ఎర్లీ మార్నింగే లేచి ఫ్రెష్ అప్ అయ్యాము. కార్ వచ్చేసి ఇక్కడ శ్రీనివాసం కాంప్లెక్స్లో పార్కింగ్ చేస్తున్నాము. ఇక్కడ పార్కింగ్ చేసి మేము నడిచి వెళ్ళాలనుకున్నాం కాబట్టి అలిపిరి దగ్గర నుంచి నడిచి వెళ్తున్నాము. అందుకే కార్ ఇక్కడ శ్రీనివాసం కాంప్లెక్స్లో పార్కింగ్ చేస్తున్నాము. ఇప్పుడైతే టైం మనకు ఫైవ్ థర్టీ అలా అవుతుంది. సరే let's go, వెళ్దాం.
శ్రీనివాసం కాంప్లెక్స్ దగ్గర నుంచి ఆటో ఎక్కి alipiri steps దగ్గరికి అయితే వచ్చాము. ఇప్పుడు ఇక్కడ నుంచి మన మెట్ల మార్గం మొదలవుతుంది. ఈ alipiri steps మొత్తం మూడు వేల ఐదు వందల యాభై మెట్లు ఉంటాయి. దగ్గర దగ్గర ఇవి ఎక్కడానికి మనకు మూడు నుంచి నాలుగు గంటల సమయం పడుతుంది. మెట్లు ఎక్కడానికి వెళ్తున్నప్పుడు ఈ అండర్ గ్రౌండ్లో ఒక పెద్ద ఆయన నామాలు పెడుతున్నాడండి. మేమంతా కలిసి నామాలు పెట్టించుకున్నాము.
Very good.
మొదటి మెట్టు దగ్గర కర్పూరం వెలిగించి మేము తీసుకున్న కొబ్బరికాయను అక్కడ పక్కన కొట్టేసామండి. ఇక పూజ అయిపోయిన తర్వాత మెట్లు ఎక్కడం ప్రారంభిస్తున్నాము. ముందుగా మనం చెప్పుకున్నట్టు మొత్తం మెట్లు వచ్చేసి ఇక్కడ నుంచి మూడు వేల ఐదు వందల యాభై మెట్లు ఉంటాయి మనకు. డిస్టెన్స్ పరంగా చూసుకున్నట్లయితే మొత్తం తొమ్మిది కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. ఈ డిస్టెన్స్ అంతా మనం మూడు నుంచి నాలుగు గంటల్లో కవర్ చేయగలం అనుకుంటున్నాము. సో చూద్దాం మేము ఎంతవరకు ఎక్కగలమో, వెళ్ళేసరికి ఏ టైం అవుతుందో చూద్దాం. ఒక్కసారి ఈ అక్కని చూడండి. మేమంతా ఉత్త మనుషులం స్టెప్స్ ఎక్కడానికి ఇబ్బంది పడుతున్నాము, కానీ ఈమె పసుపు కుంకుమ మెట్టు మెట్టుకు పెట్టుకుంటూ వస్తుంది. ఈమెకి ఎంత ఓపిక ఉంటుందో మరి, ఆ శ్రీనివాసుడు ఎంత ఓపిక ఇచ్చాడో మరి. ఇలా కొందరు మెట్టు మెట్టుకి పసుపు కుంకుమ రాసుకుంటుంటే మరికొందరు కర్పూరాన్ని మెట్టు మెట్టుకు పెట్టి వెలిగిస్తున్నారు. అలా మనం కొద్ది దూరం రాగానే మొదటి గోపురం అయినటువంటి మైసూర్ గోపురం చేరుకుంటాము. ఇక్కడికి మనం రెండు వందల యాభై స్టెప్స్ కంప్లీట్ చేసినట్టు. ఒక్కసారి మా పిల్లల ఎనర్జీ చూడండి. మేము అలసిపోతున్నామే తప్ప ఎక్కడ మా పిల్లలు ఏమాత్రం అలసిపోకుండా ఆ శ్రీనివాస దర్శనం కొరకు పరిగెత్తుతున్నాడు.
ఇప్పుడు ఒక ఐదు వందల మెట్లు ఎక్కినాము. ఐదు వందల మెట్ల తర్వాత ఆంజనేయ స్వామి గుడి వచ్చింది ఒకటి చిన్నది. ఇదిగోండి ఆంజనేయ స్వామి గుడి ఉందన్నమాట. ఐదు వందల మెట్లు ఎక్కిన తర్వాత మా వాళ్ళ పరిస్థితి ఇది. అందరు ఈ విధంగా తయారైనారు. ఏం గులి, ఎన్ని మెట్లు ఎక్కినా ఇప్పుడు మనం?
ఐదు వందలు ఐదు వందలు ఇంకా.
ఇంకెన్ని ఎక్కాలి? త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ ఎక్కాలి ఇంకా. ఓకే, ఆరు గంటలకి ఎక్కడానికి స్టార్ట్ చేసినాం, కరెక్ట్ ఏడవుతుంది ఇప్పుడు. ఒక వెయ్యి మెట్లు ఎక్కినాం. వెయ్యి మెట్లు ఎక్కేసరికి మా వాళ్ళ పరిస్థితి ఇది.
మా పరిస్థితి
మా పిల్లలు మాత్రం సూపర్ ఫాస్ట్ ఉన్నారు.
ఎగ్జాక్ట్గా ఇప్పుడు వరకు మనం చూసుకున్నట్లయితే సగం మెట్లు ఎక్కాం మనం. ఇంకా రిమైనింగ్ మనకు పదిహేడు వందల యాభై మెట్లు ఉన్నాయి. పద్దెనిమిది వరకు పద్దెనిమిది వందల మెట్లు ఎక్కాము ఇప్పుడు వరకు మనం. రిమైనింగ్ వచ్చేసి ఇంకా పదిహేడు వందల యాభై ఉన్నాయి. ఈ మెట్ల మార్గంలో మనకి ఎక్కడ ఇబ్బంది లేకుండా దా దారి వెంట మనకు స్టాల్స్ అయితే ఉంటాయండి. మనకు ఎనర్జీ డ్రింక్స్ కానీ, చిరుతిండ్లు కానీ. ఈ చిరుతిండ్ల విషయంలో మీకు ఒకటి చెప్పాలండి, ఇక్కడ ఇక్కడ ఏదైనా సరే ఎంఆర్పికి అన్నీ డబల్ అమ్మేస్తున్నారు. కొన్ని చోట్ల మాత్రమే ఎంఆర్పికి ఎంఆర్పికి అమ్ముతున్నారు, మిగతా అన్ని చోట్ల ఎంఆర్పికి డబుల్ అమ్మేస్తున్నారు. అదేంటంటే ఇక్కడ అంతే అని అడుగుతున్నారు అంటున్నారు వాళ్ళు. సో మనకు వేరే ఆప్షన్ లేదు, తీసుకోవాలి, తినాల్సిందే. అలా కొద్ది దూరం ముందరికి రాగానే మనకు గాలిగోపురం వస్తుంది. గాలిగోపురం వచ్చిందండి. ఇక్కడ చూడండి, మనకు ఈ గాలిగోపురం పక్కనే మనకు శంకు చక్ర నామాలు ఉంటాయి మనకి ఇక్కడ. సో మనం ఎప్పుడైనా ట్రైన్లో కానీ బస్సులో కానీ వెళ్తున్నప్పుడు మనకు కొండ మీద శంకు చక్ర నామాలు లైటింగ్తో కనబడతాయి కదా, అవి ఇవేనండి. ఇక్కడ నుంచి మనకు కనబడుతున్నాయి అన్నమాట.
అమ్మాయి తాలే
అమ్మనా అన్ని అన్ని
వద్దులే. తమ్ముడికి
అమ్మా అంటే
బాగా తాగాం కదా, అన్నీ తాగు.
ఈ మెట్ల మార్గం ద్వారా వెళ్ళే వాళ్ళు ఎవరు ఒంటరిగా వెళ్ళొద్దు అనేది బోర్డులు కూడా పెట్టారండి ఇక్కడ. ఎందుకంటే మొన్న ఒక చిన్న పిల్లను పులి అటాక్ చేసిన తర్వాత ఇటువంటి బోర్డులన్నీ పెట్టారు. సో నా సజెషన్ కూడా ఎవరు ఒంటరిగా వెళ్ళొద్దు, గుంపుగా కలిసి వెళ్ళడం మేలు అనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే మా హర్ష రాళ్లతో ఒక ఇల్లు నిర్మిస్తున్నాడు. ఇలా ఎందుకు చేస్తారంటే సొంత ఇల్లు లేని వాళ్ళు ఇలా ఇక్కడ రాళ్లతో ఇల్లు కడితే ఇంకా తొందరలో వాళ్ళ సొంత ఇంటి కలనే నెరవేరుతుందనేది ఆ శ్రీవారి మీద నమ్మకం అన్నమాట. సక్సెస్ఫుల్గా మా హర్ష అయితే రాళ్ళన్నీ ఒకదాని మీద ఒకటి కింద పడకుండా నిలబెట్టేశాడు అనమాట.
ఫోటో స్మైలీ. అయ్యో, ఇక్కడ తిరుగు, ఇక్కడ తిరుగు.
వద్దులే బాసు.
శ్రీముద్రాంకిత శ్రీవత్సాంకిత ధరణీనాయక దినకర తేజ
ఏమోబ్బా,
పట్టుకురా.
వద్దు వద్దురా.
ఇంకా బాగా
యావంటా నువ్వు జంపు ఉందిలే ముఖం.
ఆల్మోస్ట్ ఒక రెండు వేల ఐదు వందల మెట్లు ఎక్కిన తర్వాత ఇలాంటి రోడ్డు అయితే వస్తుంది మనకు. ఈ రోడ్డు వచ్చేసి మనకు వాహనాలు పైనుంచి తిరుమల నుంచి తిరుపతి పోయే రూట్ అన్నమాట ఇది. సో వాహనాలు వెళ్తుంటాయి, పిల్లలు ఎవరైనా ఉంటే కనుక జాగ్రత్తగా ఒక సైడ్కు తీసుకెళ్ళండి. అక్కడ కనపచ్చేది మనకు మోకాళ్ళ పర్వతం అన్నమాట. ఈ మోకాళ్ళ పర్వతం దగ్గర నుండి ఇంకా సుమారుగా ఆరు వందల మెట్లు ఉంటాయి మనకు. ఇక్కడ నుంచి మెట్లు తక్కువే కానీ డిస్టెన్స్ ఎక్కువ ఉంటుంది. అంటే మనకు ఫ్లాట్ కొద్దిగా ఎక్కువ ఉంటుంది, మెట్లు అనేది కొద్దిగా తక్కువ ఉంటాయి మనకు.
లాస్ట్ మెట్లు ఇలా లాస్ట్ మెట్లు తిరుపతికి.
గరుడ వాహన గజరాజ రక్షక గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద. వానర సేవిత వారధి బంధన ఏడు కొండలవాడ.